చియా సీడ్స్ విత్తనాలు ఇటీవల ఆరోగ్యవంతమైన ఆహారంగా చాలామంది భావిస్తున్నారు. సూపర్ ఫుడ్గా చెప్పే చియా సీడ్స్లో అనేక పోషకాలు, ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉన్నాయి. ముఖ్యంగా వేడి కాలంలో శరీరానికి తేమను అందించి చల్లదనాన్ని కలిగించడంలో చియా విత్తనాలు దోహదపడతాయి. చియా సీడ్స్ విత్తనాలు ప్రధానంగా నలుపు, తెలుపు రంగుల్లో లభ్యమవుతాయి. చాలామంది ఏ రంగులో ఉన్నవి ఆరోగ్యానికి మంచిదో అనే సందేహం కలిగి ఉంటారు. రెండింటిలోనూ protein, fibre, omega three fatty acids, calcium, magnesium వంటి ముఖ్యమైన పోషకాలు పుష్కలంగా ఉంటాయి. శరీరానికి తక్షణ శక్తిని అందించడమే కాకుండా ఎముకల బలానికి, గుండె ఆరోగ్యానికి కూడా ఇవి మేలు చేస్తాయి. రోజుకు ఒకటి రెండు స్పూన్లు చియా విత్తనాలను నీటిలో నానబెట్టి లేదా ఆహారంలో చేర్చుకోవడం ద్వారా ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. చియా విత్తనాలను ఎక్కువ మొత్తంలో తీసుకునే ముందు, ముఖ్యంగా ఔషధాలు వాడుతున్నట్లయితే వైద్యుడిని సంప్రదించడం మంచిది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.